Hi guys, welcome to my channel Rupa Naidu life styles. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మనకి ఈ మ్యాంగోస్ వచ్చేసి నేను పట్టుకున్నది ఇప్పుడు అది పీచుకాయ అన్నమాట. మనకి లోపల మొత్తము పీస్ పీస్గా ఉంటుంది. అలాగే జ్యూసీ అనేది మనకి ఎక్కువగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి బేనీషాలు అన్నమాట. తోటలో నుండి తీసుకొని వచ్చాము ఫ్రెండ్స్. చూడండి, మనకి బాగా మాగిపోయినాయి. ఇప్పుడు వీడియో చూడండి, ఫుల్ కామెడీ అన్నమాట. తింటూ నవ్వుకుంటూ చాలా బాగుంది. వీడియో ఫుల్గా చూడండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మ్యాంగోస్ అనేవి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. తోటలోవి కదా, అందుకే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టిప్ ఫ్రెండ్స్, మనము మ్యాంగోస్ తినే ముందు ఒక గంట ముందు కానీ అరగంట ముందు కానీ ఇలా నానబెట్టాలంట. ఇలా నానబెడితే మనకి గ్యాస్ అనేది ఫామ్ కాదు అని నాకు అక్క చెప్పింది. నచ్చితే మీరు కూడా ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
తీసుకుంటావా? తీసుకో. వెళ్ళి చూసాం, ఈయన కూర్చోరి.
చూడండి, మ్యాంగోస్ అనేవి ఇప్పుడు కట్ చేసుకొని అన్నీ ప్లేట్లో పెట్టుకొని తింటామన్నమాట. చూస్తున్నారు కదా, ఈ మ్యాంగోస్ అన్నీ ఫస్ట్ అయితే కట్ చేస్తున్నాము. కట్ చేసిన తర్వాత అందరం కలిసి కూర్చొని తింటామన్నమాట. అప్పుడు జెన్యూన్ ఆన్సర్ ఇస్తాము, అలాగే ఫుల్ కామెడీ కూడా ఉంటుంది. మీరు చూసేయండి.
పెద్దమ్మ ఫ్రెండ్స్,
తిందాం,
మంచి ఫ్రూట్ తింటున్నాం.
తినండి మీరు కూడా.
అలాంటి తినండి, మాకు సబ్స్క్రైబ్ చేస్తానే మేము ఇస్తాం అనుకోండి.
అమ్మ అమ్మ నా పుచ్చకాయ
ఎట్టుంది చిన్నారి?
పుల్లగా ఉందంట ఫ్రెండ్స్.
అక్కడ చూపి చిన్నారి, ఆడ చూపి.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మాయి సగం తినేసి సగం పాడిచ్చింది.
రెండు బాగా
ఏంది?
అన్నీ పుల్లగా ఉన్నాయి.
తొక్కలు తొక్కల ప్లేట్ అండి, తొక్కలకు కూడా ఒక ప్లేట్,
నువ్వు తిను సన్నా.
తొక్కల ప్లేట్. కొంచెం పుల్లగానే కొన్ని తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఏం చేయాలో
నీ కాదు నాకది.
తినుకుంటా.
ఇవన్నీ పది నిమిషాల్లో కంప్లీట్ చేస్తాం. కావాలంటే ఛాలెంజ్ కూడా పెట్టుకుంటాం ఫ్రెండ్స్.
కాల్ ఫైవ్ మినిట్స్ వచ్చాను.
కావాలంటే మీరు కూడా పెడతాం, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మ రూపాయి నువ్వు బాగా
మ్మ్. ఆడ చూడు చిన్న, నాకెళ్ళి కాదు. మ్మ్.
వస్తుంది నాకు.
మ్మ్. సూపర్.
నాకు పుల్లగుంది పుల్లగుంది.
ఏంది ఫ్రెండ్స్ ఇట్లా పుల్లగుందని మళ్ళీ దాంట్లోనే వేస్తుంది. కొంచెం తనకి స్కూల్ అవుతుంది అనుకోండి.
దొంగ తింటాను.
ఫ్రెండ్స్ చూడు, చిన్న రోడ్డు తొక్క కూడా.
చూశారు కదా, ఫుల్ కామెడీ అనమాట. నవ్వుకుంటూ హ్యాపీగా తింటున్నాము. కొన్ని కొన్ని పుల్లగా ఉన్నాయి, అలాగే కొన్ని కొన్ని తీయగా ఉన్నాయి. మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
చాలా బిజీగా ఉన్నాను, మళ్ళీ కాల్ చేయండి. ఎవరి ఫోన్?
My my phone
మీ మమ్మీనే ఫోన్ చేసింది పో.
మామ
అయ్యో
మ్మ్. అబ్బా, కూర్చో చెప్తా,
తొక్కేసేసి.
కూర్చో ఇంకా బాయ్ చెప్దాం అందరం. ఏ ఏ అక్కడ చూడు, వీడియోకి వెళ్ళి బాయ్ చెప్దాం. ఇంకా ఇట్రా నా దగ్గరికి. అదే అక్కడ చూడు, వీడియోకి వెళ్ళి చూడు, వీడియో అక్కడ చూడు.
బా బాయ్. చూడండి, బాయ్ చెప్పుకుని ఏదో చేస్తాను.